హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Kiyansh kitchen. Kiyansh కిచెన్లో ఈరోజైతే మార్నింగ్ సొరకాయ సొరకాయ జ్యూస్ చేసి చూపిస్తానండి. కావాల్సిన పదార్థాలు చెప్తా తీసుకున్నానండి, శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. దీంట్లో కావాల్సిన పదార్థాలు పుదీనా, ఒక స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ అండి కరివేపాకు ఒక గుప్పెడండి, వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. కరివేపాకు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది జ్యూసు. ఒక హాఫ్ నిమ్మకాయ, కొద్దిగా సాల్ట్ అండి. ఇప్పుడు తయారు విధానం చూద్దాము. ఒక హాఫ్ హాఫ్ తీసుకుంటానండి నేనైతే. పైన తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని గ్రైండ్ చేసుకునేకి. ఈ సొరకాయ జ్యూస్ చాలా మంచిదండి, ముఖ్యంగా కొలెస్ట్రాల్కు, డైట్కు చాలా పనికొస్తుంది. మనం కరివేపాకు, జీలకర్ర, పుదీనా వేసేదానివల్ల జ్యూస్ అయితే టేస్ట్గా ఉంటుందండి, బాగుంటుంది. కొద్దిగా పుదీనా అండి, కరివేపాకు, జీలకర్ర, కొద్దిగా సాల్ట్, హాఫ్ నిమ్మకాయ. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందామండి. కొద్దిగా వాటర్ వేద్దామండి.
అంతే అండి. పక్కన పెట్టేసి ఒక స్ట్రైనర్ తీసుకొని గిన్నెలో వడబోసుకుందాము. మార్నింగ్ టీ కాఫీల బదులు ఈ జ్యూస్ అనే వెజిటేబుల్ జ్యూస్ తాగితే చాలా మంచిదండి. మా ఇంట్లో రొటీన్గా ఓ జ్యూస్ అనేది ఉంటుంది మార్నింగు. ముఖ్యంగా బ్యాడ్ కొలెస్ట్రాల్ బాగా తగ్గిస్తుందండి ఈ సొరకాయ జ్యూస్ తాగడం వల్ల. అంతే అండి. ఇప్పుడు గ్లాస్లోకి వేస్తాము. స్పూన్ తేనె వేసుకుందాము. అంతే అండి, సొరకాయ జ్యూస్ తయారు విధానము చాలా మంచిదండి. మార్నింగ్ తాగితే ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.